హలో అండి, welcome to channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ క్వశ్చన్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి వెళ్ళిపోతాం. నా కూతుర్ని నా నుండి విడదీసే హక్కు మీకు ఎవరిచ్చారు? అయినా మీరు ఏం చేసినా అదే ధర్మం, మీరు ఏం మాట్లాడినా అదే న్యాయం అనుకుంటున్నారా? అందుకని మీరు నోరు మూసుకొని కూర్చోవాలా అంటూ నాన్నని ఎదిరించి మాట్లాడతాడు అక్షయ్. అప్పుడు శ్రీకర్, ఏంటన్నయ్యా నాన్నతో అలా మాట్లాడుతున్నారేంటి అంటాడు. ఇక కమల్ కూడా అదే చెప్తాడు. దాంతో అక్షయ్కి చాలా కోపం వస్తుంది. నోర్మయ్, నువ్వు కూడా నాకు చెప్పేంత పెద్దవాడు అయిపోయేవారా? ఆ రోజు నాన్న గన్తో షూట్ చేసినప్పుడు అవని చేతికి బుల్లెట్ తగిలింది. అందుకు నాన్న మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి నాన్నని జైల్లో పెట్టించాలనుకున్నావు. నువ్వు చేసింది కరెక్ట్ అన్నట్టుగా ఆ రోజు పెద్ద హీరోలాగా కాలర్ ఎగిరిస్తూ మా అందరికీ వార్నింగ్లు కూడా ఇచ్చావు కదరా. మరి అలాంటప్పుడు నేను ఇప్పుడు నా కూతురు గురించి అడిగితే తప్పేంట్రా అంటూ కమల్ని చాలా తిడుతూ ఉంటాడు అక్షయ్. అప్పుడు శ్రీకర్, అన్నయ్య ఆ రోజు వాడేదో ఆవేశపడ్డాడు, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకన్నయ్య అంటాడు. ఇక అక్షయ్, రేయ్ నా కూతురు గురించి అడగడం తప్పని మీరు నాకు చెప్తున్నారా? అయినా నీకు పిల్లలేరు, వాడికి పిల్లలేరు, నాలాగా మీకు కూడా ఓ కూతురు కొడుకు ఉండి ఉంటే పిల్లల కోసం తండ్రి బాధ ఎలా ఉంటుందో మీకు కూడా అర్థమయ్యేది. అయినా మీకు తెలియదు కాబట్టే నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ నాకు సలహాలు ఇస్తున్నారు అంటూ ఇద్దరి తమ్ములని పాపం దారుణంగా నిందిస్తాడు. ఇక ఆ మాటలకి శ్రీకర్, కమల్ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు భానుమతి, రే పెద్దోడా, నీ తమ్ములు బాధపడతారనే ఆలోచన లేకుండా ఆవేశంతో ఏదేదో మాట్లాడుతున్నావురా, ఇది చాలా తప్పురా అంటుంది. అప్పుడు అక్షయ్, ఏంటి నాన్నమ్మ తప్పు? అయినా మీ పెద్దవాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పు కాదు, మేము మాట్లాడితే తప్పు, ఏదేంటని అడిగితే తప్పు, తప్పు చేస్తున్న వాళ్ళు తప్పుల గురించి మాట్లాడడం మన ఇంట్లో ఎక్కువైపోయింది. అయినా నేనేం చిన్నపిల్లని కాదు, అమాయకుని అంతకన్నా కాదు. నా ఫ్యామిలీ గురించి ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలో కూడా నాకు తెలుసు. అయినా నేను నా ఫ్యామిలీ గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో నాకు బాగా తెలుసు. నా ఫ్యామిలీ విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పినా కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? అయినా నా కూతుర్ని అవని దగ్గరికి ఎందుకు తీసుకెళ్లారు అంటూ నాన్నను కోపం చేస్తాడు అక్షయ్. ఇక రాజేంద్ర ప్రసాద్, రే మాటకోసారి నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ అంటున్నావేంట్రా? అసలు నీ ఫ్యామిలీ వేరు మా ఫ్యామిలీ వేరా? అందరినీ సపరేట్ చేసి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు నీ భార్య నీ ఫ్యామిలీ అనుకుంటే నీ భార్య మాకు కోడలు అవుతుంది, అంటే తను మా ఫ్యామిలీ మనిషి అవుతుందిరా. నీ కూతురు నీ ఫ్యామిలీ అనుకుంటే మాకు మనవరాలు అవుతుంది, అంటే తను కూడా మా ఫ్యామిలీ మనిషి అవుతుందిరా. మన ఫ్యామిలీని నీ ఫ్యామిలీ అంటూ మాట్లాడడానికి కొంచెమైనా బుద్ధుందారా నీకు? అసలు ఒక్కరోజు నీ కూతురు నీకు దూరం అయితేనే ఇంతగా అల్లాడిపోతున్నవే, మరి నువ్వు అవనికి ఎన్నో రోజుల నుండి తన కూతుర్ని దూరం చేశావు, అందుకు తనెంత బాధపడాలి? తన బిడ్డని తనకి శాశ్వతంగా దూరం చేయాలని చూస్తున్నావే, అందుకు అవని ఎంత కృంగిపోతుందో ఒక్కసారి ఆలోచించావా? అసలు ఆ తల్లి మనసు ఎంతగా తల్లడిల్లిపోతుందో నీకు అర్థం కావట్లేదా? నువ్వు చిన్న పిల్లోడివి కాదు, అమాయకుడివి కాదు అని చెప్తున్నావు కదా, మరి అలాంటప్పుడు తల్లి బిడ్డలను ఇలా వేరు చేయడం పాపమని, అది నేరమని నీకు అనిపించట్లేదా? అయినా సరే మీరు ఎవ్వరు ఏమనుకున్నా మీ అందరికీ చెప్పేది ఒక్కటే, ఈ రోజు నుండి ఆరాధ్య అవని దగ్గరే ఉంటుంది, తన అమ్మతోనే ఉంటుంది, ఇక్కడికి రాదు. ఎవరు ఏం చేస్తారో చేసుకోండి అంటూ బలంగా చెప్పేశాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు అక్షయ్కి చాలా కోపం వస్తుంది. నాన్న, మీకన్నా అమ్మే నయ్యం, నేను అమ్మ కడుపున పుట్టకపోయినా కూడా నా బాధని అర్థం చేసుకుని నా గురించి మాట్లాడుతుంది, నాకు న్యాయం జరగలేదని బాధపడుతుంది. కానీ మీరు నా కన్న తండ్రి అయినా కూడా మీ కొడుకు గురించి ఆలోచించలేకపోతున్నారు. కోడల మీద చూపించే ప్రేమని మీ కొడుకు మీద చూపించలేకపోతున్నారు. కన్న తల్లి కాకపోయినా కూడా అమ్మ నన్ను అర్థం చేసుకున్నంతగా కన్న తండ్రి అయిన మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటూ చాలా ఫీల్ అయిపోతాడు అక్షయ్. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, రై కన్న తండ్రిని కన్న తల్లి కాదు అని ఎందుకురా ఇలా వేరు చేసి మాట్లాడుతున్నావు, ఏమైందిరా నీకు అంటాడు. ఇక పార్వతిని కూడా, వాడు ఏం మాట్లాడుతున్నాడో చూసావా పార్వతి, తల్లి బిడ్డలని కలపాలనుకోవడం నేరమా? అసలు వాడికి నేనేదో అన్యాయం చేసినట్టు ఎలా అంటున్నాడో చూసావా? వాడి మాటలకి అర్థం పర్థం ఉందా అసలు? ఆయన కన్న తండ్రి గురించి అలా మాట్లాడడం తప్పని చెప్పవేంటి పార్వతి అంటాడు. ఇక పార్వతి, వాడు అన్నది నిజమేనండి, ఏ కన్న తండ్రి అయినా కోడలికి న్యాయం చేయడం కోసం కొడుక్కి అన్యాయం చేయాలనుకోడు. కానీ ఇప్పుడు మీరు చేసింది అదే, మీరు చేసింది న్యాయం అనుకుంటున్నారు, కానీ మీరు చేసింది తప్పని మీకు అనిపించట్లేదు. అందుకే వాడి మనసు కనిపించిందే వాడు చేశాడు, అసలు వాడు అన్నదానిలో తప్పేం లేదు అంటూ పార్వతి చాలా కోపం చేస్తుంది. ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడతాడు. అంటే నీ భర్త ఒక దోషి అని నువ్వు అనుకుంటున్నావు, నా కన్న తండ్రి ఒక దోషి అని వాడు అనుకుంటున్నాడు. అంటే మీ ఇద్దరి మనసులో నా స్థానం నేను ఊహించని స్థాయికి దిగజారిపోయిందన్నమాట అంటూ చాలా బాధపడతాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు అక్షయ్, ఎవరేమనుకున్నా సరే ఆరాధ్య అవనితోనే ఉంటుంది, ఇక్కడికి రాదు, ఎవరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ ఛాలెంజ్ చేశారు కదా మీరు. ఆ మాట అన్న తర్వాత నా కూతురిని నాకు దూరం చేసిన మీరు నాకు ఒక శత్రువులాగానే కనిపిస్తున్నారు, కన్న తండ్రిలా మాత్రం కనిపించట్లేదు నాన్న అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక భానుమతి, రే పెద్దోడా, కన్న తండ్రిని శత్రువు అని అలాంటివేంట్రా అంటూ బాధపడుతుంది. అప్పుడు అక్షయ్, నానమ్మ మనసులు బాధ పెట్టేవాళ్ళు, ఇలా బంధాలను దూరం చేసిన వాళ్ళు శత్రువులే అవుతారు నానమ్మ అంటాడు. ఇక నాన్నని కూడా ఈ నిమిషంలో మిమ్మల్ని చూస్తే నా కూతురిని నాకు కాకుండా చేసిన శత్రువులాగే మీరు కనిపిస్తున్నారు, అంతేకాని నా కన్న తండ్రి అని మాత్రం నేను అస్సలు అనుకోను. అయినా మీ కోడలు చేసిన తప్పుల గురించి ఆలోచించకుండా నేను చేసింది మాత్రమే తప్పు అని మీకు అనిపిస్తుంది. అంటే మీకు మీ కోడల మీద ఉన్న ప్రేమ, గౌరవం, నమ్మకం మీ కొడుకునైనా నా మీద ఎందుకు లేదో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అందుకే అవనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళతో నేను మాట్లాడాలని అనుకోవడం లేదు అంటాడు కోపంగా. ఇక రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడతాడు. అప్పుడు పార్వతిని కూడా, నువ్వు నీ భర్తని కన్న తండ్రి అని గౌరవం లేకుండా మాట్లాడుతున్నాడు వాడు, కనీసం నా పెద్దరికానికి ఈ ఇంట్లో నాకు ఎలాంటి విలువ లేదని నాకు అర్థమవుతుంది అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కమల్ శ్రీకర్, నాన్న మీరు అలా అనుకోవద్దు ప్లీజ్ నాన్న అంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్, నువ్వు ఈ నిమిషం నుండి నేను నీ తండ్రిలాగా కాకుండా శత్రువులాగా కనిపిస్తున్నాను అంటున్నావు, అవనికి సపోర్ట్ చేసినందుకు నాతో మాట్లాడాలని నీకు అనిపించడం లేదు అని చెప్తున్నావు, అంటే ఈ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదు కదా అంతేనా అంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు అక్షయ్, నా కూతురు అవని దగ్గర ఉండడం కరెక్ట్ అని తెలిసిన మీకు ఎవరు ఎక్కడ ఎవరితో ఉండాలో నేను చెప్పాల్సిన అవసరం ఏముంది అంటాడు కోపంగా. ఇక ఇదంతా జరుగుతున్నందుకు పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక పార్వతి మాటికి మాటికి సమాధానం చెప్తున్నప్పుడు ఇలాంటి గొడవలు పుట్టుకొస్తూనే ఉంటాయి, ఆపండిక అంటూ కోపం చేస్తుంది. ఇక అందరూ కూడా వాళ్ళ గదులకైతే వెళ్ళిపోతారు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఒంటరిగా మిగిలిపోతాడు. తనకి సపోర్ట్ చేయలేని భార్య, అర్థం చేసుకుని కొడుకు ఉన్నందుకు చాలా బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇదిలా ఉంటే మరోవైపు ఆరాధ్య, అమ్మ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం కదా, నేనంటే కూడా నాన్నకి చాలా ఇష్టం, మన కోసం నాన్న ఇక్కడికి వస్తాడు కదా అంటుంది. ఇక అవని, నువ్వు నా దగ్గర ఉంటే మీ నాన్న మారతారని తాతయ్య చెప్పారు కదమ్మా, నాన్న తప్పకుండా వస్తారని చెప్తుంది. తర్వాత అవని, హోంవర్క్ నువ్వు చేయలేదు కదా అంటూ ఆరాధ్య బుక్స్ అయితే తీస్తుంది. ఇక అందులో అవని అక్షయ్ దిగిన ఫోటో అయితే ఆరాధ్య తన బుక్స్లో దాచుకుంటుంది. ఇక అది చూడగానే అవని, ఈ ఫోటోని నీ బ్యాగ్లో ఎందుకు పెట్టుకున్నావమ్మా అంటుంది. ఇక ఆరాధ్య, ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఈ ఫోటో చూస్తూ వెళ్ళేదాన్ని. నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయిన దగ్గర నుండి నాకు నిన్ను చూడాలనిపించేది. నువ్వు గుర్తుకొచ్చిన ప్రతిసారి నిన్ను చూసుకోవడం కోసం ఈ ఫోటో నా బ్యాగ్లో పెట్టుకున్నానమ్మా. అయినా ఈ ఫోటోలాగే మీరిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలని నా కోరిక అమ్మా. అమ్మా, నాన్న నిన్ను తిడుతూ ఉంటే నాకు చాలా బాధగా అనిపించేదమ్మా అంటూ చాలా బాధపడిపోతుంది ఆరాధ్య. అప్పుడు అవని, చిన్నపిల్లలు ఏది కోరుకుంటే అది ఆ దేవుడు తప్పకుండా తీరుస్తాడమ్మా. మళ్ళీ నానమ్మ, తాతయ్య, మీ నాన్న, బాబాయిలు అందరం కలిసి ఉండే రోజులు తొందరలోనే వస్తాయమ్మా అంటూ ఆరాధ్యకి నచ్చ చెప్తుంది. ఇక ఆరాధ్య, ఇప్పటి నుంచి రోజు నువ్వే నన్ను స్కూల్కి తీసుకెళ్తావా అంటుంది. ఇక అవని అవునని చెప్తుంది. అప్పుడు ఆరాధ్య, నువ్వు నా కోసం స్కూల్కి వచ్చినట్టే నాన్న కూడా నా కోసం స్కూల్కి వస్తాడేమో, అప్పుడు ఏం చేస్తావమ్మా అంటుంది. ఇక అవని, నీ కోసం వచ్చినందుకు మళ్ళీ మీ నాన్నని చూసినందుకు నేను చాలా సంతోషపడతాను అని చెప్తుంది. ఇక ఆ మాటకి ఆరాధ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న నేను తిట్టినట్టే నువ్వు కూడా నాన్నని కోప్పడతావు అనుకున్నా, కానీ నువ్వు చాలా మంచిదానివి అంటూ మెచ్చుకుంటుంది. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. ఇద్దరు ఉంటే తర్వాత పార్వతి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక డైనింగ్ టేబుల్ పై భోజనానికి అన్ని రెడీ చేస్తూ ఉంటుంది శ్రేయ. కానీ భోజనానికి ఎవ్వరు కూడా రారు. అప్పుడు పార్వతి ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. కానీ రాజేంద్ర ప్రసాద్ మాత్రం అస్సలు పిలవదు. ఇక అందరూ కూడా భోజనానికి రెడీగా కూర్చుంటారు. కానీ రాజేంద్ర ప్రసాద్ మాత్రం అక్కడ ఉండడు. అప్పుడు కమల్, శ్రీకర్లు నాన్న కోసం చాలా బాధపడతారు. ఇక కమల్ నాన్నని పిలవడం కోసం లేస్తాడు. అప్పుడు పార్వతి, ఎందుకు లేచావురా, ముందు భోజనం చెయ్యు అంటుంది. ఇక కమల్, మీరు చేయండి అంటూ నాన్న దగ్గరికైతే వెళ్ళిపోతాడు. అక్కడ రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు కమల్, ఏం ఆలోచిస్తున్నాడు నాన్న, అసలు భోజనానికి ఎందుకు రాలేదు అంటాడు. ఇక ఏం లేదని చెప్తాడు వాళ్ళ నాన్న. అప్పుడు కమల్, అమ్మ అన్నయ్య అన్న మాటలకి బాధపడుతున్నారా నాన్న అంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్, వాళ్ళన్న మాటలు కోపంతోనో ద్వేషంతోనో అంటే బాధపడవాని కాదురా, కానీ గుండెకి ముళ్ళులాగా గుచ్చుకునేలాగా మాట్లాడారు, మర్చిపోలేకపోతున్నాను అంటూ చాలా బాధపడతాడు. ఇక కమల్, అమ్మ అన్నయ్య కాదు నాన్న, ఇంట్లో ఎవరేమన్నా కూడా మీరు బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఆరతిని వదిన దగ్గరికి తీసుకెళ్ళి చాలా మంచి పని చేశారు నాన్న. మీరు చేసిన పని 100% కరెక్ట్. అసలు మీరు ఆ పని చేసినందుకు మిమ్మల్ని నా భుజాల మీద ఎక్కించుకొని గంతులు వేయాలి అన్నంత సంతోషంగా ఉంది నాన్న. అంత మంచి పని చేసినందుకు సంతోషించాలి కానీ అసలు బాధపడకూడదు. రండి నాన్న భోంచేద్దాం అంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ రాకపోవడంతో అమ్మ పిలుస్తుంది అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్, ఎందుకు అబద్ధం చెప్తున్నావు, మీ అమ్మ పిలవదని నాకు బాగా తెలుసురా అంటాడు. ఇక కమల్ నాన్న బాధపడకూడదు అనుకొని అమ్మ పిలవమంటేనే నేను వచ్చాను నాన్న, రండి నాన్న అంటూ బ్రతిమిలాడతాడు. నాన్న నీకు కరెక్ట్ అనిపించిందే నువ్వు చేసావు, దానికి భోజనం మానేయాలా, రండి నాన్న అంటూ నాన్న చేయి పట్టుకుంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్, వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారా, నేను వస్తే వాళ్ళు తినకుండా లేచి వెళ్ళిపోతారా అని చెప్తాడు. ఇక కమల్, అక్కడంత సీన్ లేదు నాన్న, నీ మీద కోపంతో కడుపులు మార్చుకునే వాళ్ళు ఎవరూ లేరక్కడ, రండి నాన్న అంటూ భోజనానికి అయితే తీసుకొస్తాడు. కానీ పార్వతి తన భర్తని కాదని పిల్లలతో వాళ్ళతోనే కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, చాలా బాధపడతాడు. మరి అక్షయ్ నాన్నని ఎదిరించి కూతురి కోసం అవనిపై కోర్టులో కేసు వేశాడు. మరి ఇది ఎంత దూరం వెళ్తుంది అనేది వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.